డాక్టర్ మోహన్ రెడ్డి గారు ఉన్నటువంటి ఈ నగరికల్లో ఈ మూడు క్లబ్లు కూడా అద్భుతంగా పనిచేస్తూ ఉన్నాయి. లయన్స్ క్లబ్ ఆఫ్ నల్గొండ, నల్గొండ గురించి ప్రత్యేకంగా మనం చెప్పుకోవాలి. ఎందుకంటే గోల్డెన్ జూబ్లీ జరుపుకున్నటువంటి లయన్స్ క్లబ్ ఆఫ్ నల్గొండ, నల్గొండ క్లబ్ ద్వారా అనేక క్లబ్లు తయారయ్యి ఈ రోజున నల్గొండ పట్టణంలో లయన్స్ హబ్ అంటే దానికి కారణం Lions Club of Nalgonda, Lions Club of నల్గొండలో ఉన్నటువంటి మెంబర్స్, అందులో ఉన్నటువంటి లీడర్స్ లయన్ జగిని భీమయ్య గారు, లయన్ అమరేందర్ రెడ్డి గారు, లయన్ రఘుపతి నేతి గారు, కీర్తి శేషులైనటువంటి చిలకల గోవర్ధన్ గారిని కూడా మనం ఈ సందర్భంగా మర్చిపోవద్దు మిత్రులారా. కాబట్టి ఈ విధంగా లయన్స్ క్లబ్ ఆఫ్ నల్గొండని ముందుకు తీసుకెళ్తూ ఈ రోజున మా ప్రెసిడెంట్ ఎల్వి కుమార్ గారి నాయకత్వంలో ఎల్వి సేవ అనేటటువంటి ఒక స్ట్రాంగ్ క్లబ్ ఇవ్వటం జరిగింది. వారికి ఒక్కసారి ప్రెసిడెంట్ గారికి గట్టిగా మనం అంతా చప్పట్లు కొట్టాలి మిత్రులారా. లయన్స్ క్లబ్ ఆఫ్ నల్గొండ ఆదర్శ్ చాలా ఆదర్శవంతమైనటువంటి కార్యక్రమాలు చేస్తూ ఉంది. Lions Club of Nalgonda Challengers, అదేవిధంగా Lions Club of Nalgonda Diamond గురించి మనం ప్రత్యేకంగా చెప్పుకోవాలి. లయన్స్ క్లబ్ ఆఫ్ నల్గొండ డైమండ్ ఈ రోజున మల్టిపుల్లో మన జిల్లాలో అత్యధిక ఎక్కువ సంఖ్య ఉన్నటువంటి క్లబ్ ఏదైనా ఉందంటే లయన్స్ క్లబ్ ఆఫ్ నల్గొండ డైమండ్, 238 సభ్యులతోని. అదేవిధంగా వారు అక్కడ లయన్స్ క్లబ్ ఆఫ్ నల్గొండ డైమండ్ తరఫున ఒక మంచి క్లబ్ని, గెలాక్సీ క్లబ్ని ఎక్స్టెండ్ చేశారు. అదేవిధంగా లయన్స్ భవన్ అక్కడ ఊరుకొండ ప్రభాకర్ రెడ్డి గారి నాయకత్వంలో అక్కడ లయన్స్ భవన్ కూడా వారు నిర్మిస్తూ ఉన్నారు. లయన్స్ నల్గొండ జెమ్స్ రామకృష్ణ గారి యొక్క, వారి యొక్క గైడెన్స్తో లయన్స్ నల్గొండ గోల్డ్, నల్గొండ గ్రేటర్ గురించి మన చైర్మన్ యొక్క హోమ్ క్లబ్, రీజన్ చైర్పర్సన్ రవీంద్రరావు గారు ఉన్నటువంటి హోమ్ క్లబ్, ఇవన్నీ కూడా చాలా చక్కని యాక్టివిటీస్ శ్రీశైలం గారి యొక్క నాయకత్వంలో చాలా చక్కని యాక్టివిటీస్ చేస్తూ ఉన్నారు. నల్గొండ హైట్స్, నల్గొండ ఐకాన్, నల్గొండ జీవిత బీమా, అదేవిధంగా నల్గొండ న్యూ లైఫ్, ఈ కార్యక్రమాలన్నీ ఈ క్లబ్స్ అన్ని చాలా చక్కగా చేస్తూ ఉన్నాయి. అదేవిధంగా నల్గొండ శక్తి న్యూ వాయిసెస్, లయన్ ఝాన్సీ గారు, డాక్టర్ ఝాన్సీ గారి నాయకత్వంలో చాలా చక్కటి కార్యక్రమాలు చేస్తూ ఉన్నారు. అదేవిధంగా నల్గొండ స్నేహ లయన్ సింగం లక్ష్మి గారి నాయకత్వంలో మంచిగా కుట్టు మిషన్ కేంద్రాన్ని మొన్న పర్మనెంట్ ప్రాజెక్టులో నేను అఫీషియల్ విజిట్కి వెళ్ళినప్పుడు చాలా చక్కగా రిసీవ్ చేసుకొని చాలా చక్కగా ఓపెన్ చేసినారు. అదేవిధంగా నల్గొండ ఎస్పిటి ప్లాటినం లయన్ జల్లా దశరథ చార్టర్ ప్రెసిడెంట్, దానికి వారు చాలా చక్కగా మంచి కార్యక్రమాలు చేస్తూ ఉన్నారు. నల్గొండ స్టార్స్ మన యారాల ప్రభాకర్ రెడ్డి గారు వారు ఉన్నటువంటి క్లబ్ నల్గొండ స్టార్స్ కూడా చాలా అద్భుతంగా కార్యక్రమాలు చేస్తూ ఉన్నారు. శివశంకర్ గారు కానీ, లయన్ మురళీధర్ రెడ్డి గారు కానీ అందరూ ఆ క్లబ్లో ఉన్నటువంటి వాళ్ళందరూ కూడా మన జిల్లాకి చాలా సహకారం, చక్కని సహకారాన్ని అందిస్తూ ఉన్నారు. లయన్స్ క్లబ్ ఆఫ్ నల్గొండ యువ, ఇది లియో లయన్స్ క్లబ్. అదేవిధంగా నేరేడుచర్ల క్లబ్ కూడా చాలా చక్కగా రూరల్ ప్రాంతాల్లో చాలా చక్కగా కార్యక్రమాలు చేస్తూ ఉన్నారు. నిడమనూరు క్లబ్ కూడా, నిడమనూరు నూతన్ క్లబ్, నిడమనూరు క్లబ్ కూడా మన హనుమంతరావు గారి యొక్క సూచనలతో, వారి యొక్క గైడెన్స్తో చాలా చేకూరి హనుమంతరావు గారి సూచనలతో చాలా చక్కగా చేస్తూ ఉన్నారు. అదేవిధంగా మిత్రులారా, నూతన్ క్లబ్, చిన్న క్లబ్, రూరల్ ఏరియాలో ఉన్నటువంటి క్లబ్, ఆ క్లబ్కు చాలా ఇన్స్పైర్ అయ్యి మొన్న క్యాన్సిల్ అయినా కూడా వారందరినీ పోయి చేయడం వల్ల రీయాక్టివేట్ అయ్యి ఆ క్లబ్కు చాలా చక్కని కార్యక్రమాలు చేస్తూ ఉన్నారు. పాల్వంచ క్లబ్ లయన్ డాక్టర్ మన బాలయ్య గారి యొక్క వారి యొక్క నాయకత్వంలో ఆ యొక్క క్లబ్ని ముందుకు వెళ్తూ ఉంది. అదేవిధంగా పాల్వంచ గోల్డ్, పాల్వంచ కిన్నెర, పినపాక, రామన్నపేట క్లబ్ని కూడా, రామన్నపేట క్లబ్ కూడా చాలా చక్కని కార్యక్రమాలు చేస్తూ ఉంది. చాలా చక్కని సంజీవ్ రెడ్డి గారి నాయకత్వంలో. సత్తుపల్లి క్లబ్ గురించి సపరేట్గా మనం చెప్పుకోవాలి. సత్తుపల్లి క్లబ్ మిత్రులారా అనేక సేవా కార్యక్రమాలు చేస్తూ అక్కడ మీల్స్ ఆన్ వీల్స్ కార్యక్రమాన్ని కూడా వాళ్ళు బ్రహ్మాండంగా కృష్ణయ్య గారి నాయకత్వంలో, అక్కడ ప్రభాకర్ రెడ్డి గారి నాయకత్వంలో వారు చేస్తూ ఉన్నారు. అదేవిధంగా మిత్రులారా, శాలిగౌరారం కూడా రూరల్లో ఉన్నటువంటి చాలా చిన్న క్లబ్. ఇవన్నీ అదేవిధంగా మన అమరేందర్ రెడ్డి గారి యొక్క మోటివేషన్, వారి యొక్క మోటివేషన్తో అక్కడ చాలా చక్కని కార్యక్రమాలు నిర్వహిస్తూ ఉన్నారు. సూర్యాపేటలో కూడా మంచి మంచి కార్యక్రమాలు చేస్తున్నారు రవీందర్ రెడ్డి గారి నాయకత్వంలో. అదేవిధంగా సూర్యాపేట శ్రద్ధ, సూర్యాపేట స్పందన, సూర్యాపేట స్ఫూర్తి గురించి కూడా ప్రత్యేకంగా చెప్పుకోవాలి. అక్కడ కుట్టు మిషన్ కేంద్రాన్ని దాన్ని నడిపిస్తూ పర్మనెంట్ ప్రాజెక్టుగా చేస్తూ ఉన్నారు. ఇరిగి కోటేశ్వరరావు గారు చాలా, కోటేశ్వరి మేడం చాలా సపోర్ట్ చేస్తూ చాలా చక్కగా కార్యక్రమాలు చేస్తూ ఉన్నారు. సూర్యాపేట శ్రద్ధ, సూర్యాపేట స్పందన, అదేవిధంగా సూర్యాపేట సురక్ష. అదేవిధంగా మిత్రులారా, తల్లాడ క్లబ్ కూడా చాలా చక్కని కార్యక్రమాలు చేస్తూ ముందుకు వెళ్తూ ఉన్నారు. మిత్రులారా, తిరుపతి బిఎం బంజర్ సప్తపది, బిఎం బంజర్ సప్తపది క్లబ్లో ప్రతి వారము దాదాపుగా ఒక 2 ఐబాల్స్ మినిమం కలెక్ట్ చేస్తూ ఉన్నారు. వాళ్ళు ఫ్రీజర్ బాక్స్ తో వాళ్ళు చేస్తూ ఉన్నారు. అదేవిధంగా సత్తుపల్లి క్లబ్లో కూడా రమేష్ గారు, సెక్రటరీ రమేష్ గారు కూడా ఐబాల్స్ కలెక్షన్ చేస్తూ ఉన్నారు. వైరా క్లబ్, వైరా గ్రేట్ విజన్, ఈ క్లబ్బుల్లో చాలా చక్కగా అనేక కుట్టు మిషన్లు ఇవ్వడం జరిగింది. అదేవిధంగా ల్యాప్టాప్స్, ఈ 2 క్లబ్బుల నుంచి కూడా విద్యార్థులకి ల్యాప్టాప్స్ ఇవ్వడం జరిగింది. అక్కడ ఉపేందర్ గారి నాయకత్వంలో, అదేవిధంగా లక్ష్మి గారి నాయకత్వంలో ఆ క్లబ్స్ చాలా చక్కగా పనిచేస్తూ ఉన్నాయి. మిత్రులారా, నల్గొండలో ఉన్నటువంటి మీల్స్ ఆన్ వీల్స్ అనేటటువంటి కార్యక్రమం కూడా మనం మర్చిపోవద్దు. లయన్ కోడే సతీష్ గారు ఎల్సీఎఫ్ డిస్ట్రిక్ట్ కోఆర్డినేటర్గా వారు 1,00,000 రూపాయలు ఇవ్వటమే కాకుండా వారిని ఈ సందర్భంగా నేను ప్రత్యేకంగా అభినందిస్తా ఉన్నాను. ఎందుకంటే 31 32, 35 ఎంజేఎఫ్లు నేను అన్ని చేస్తే దాంట్లో 26 ఎంజేఎఫ్లు లయన్స్ కోడె సతీష్ గారి యొక్క వారి యొక్క ప్రోత్సాహంతోనే అవి వచ్చినాయి. కాబట్టి వారిని ఈ సందర్భంగా ప్రత్యేకంగా అభినందిస్తా ఉన్నాను. అది మిత్రులారా, నేను ఎవరినైనా మర్చిపోతే దయచేసి ఎవరు అన్యదా భావించొద్దు. ఇప్పటికే చాలా సమయం తీసుకున్నాను. కానీ మీ అందరికీ ఇక్కడ ఉన్నటువంటి లీడర్స్ అందరినీ ఎందుకు పరిచయం చేసినానంటే, ఇక్కడ ఉన్నటువంటి తెలంగాణలో ఉన్నటువంటి వివిధ జిల్లాల నుంచి వచ్చినటువంటి వాళ్ళతో ఏర్పడేటటువంటి అనుబంధాన్ని మీ అందరికీ చెప్తా ఉన్నాను. ఈ అనుబంధం అనేది ఏ విధంగా ఏర్పడుతుంది అంటే ఈ విధంగా లీడర్షిప్లోకి వస్తే ఏర్పడుతుంది. కాబట్టి మీరంతా కూడా ఈ విధంగా లీడర్షిప్లోకి ముందుకు వచ్చి మన జిల్లాని ముందుకు తీసుకెళ్లాల్సిందిగా మీ అందరినీ కోరుతూ మిత్రులారా, I 320E do not want to become a mid time hero. 320 want to become a end year hero. End year hero అంటే జూన్ 30th కల్లా మనం డ్రాపింగ్స్ చాలా తక్కువ చేసి, కౌన్సిల్ చైర్మన్ మన జిల్లా నుంచి ఉన్నారు కాబట్టి మెంబర్షిప్లో కానీ ఎల్సీఎఫ్లో కానీ మిగతా అన్ని విషయాల్లో కూడా మనం గ్రోత్ని చూపించి మనం ముందుండాలని చెప్పి మనకి ఇంకా జూన్ 30 వరకు సమయం ఉంది కాబట్టి ఆ విధంగా మనందరం ప్రయత్నం చేస్తామని చెప్పి తెలియజేస్తూ మిత్రులారా, thank you for your patience, thank you for patience. ఎందుకంటే బారాక్ ఒబామా అంటాడు, A good listener is a good leader అంటారు. కాబట్టి ఎవరైతే శ్రద్ధగా వింటారో వాళ్ళు మంచి లీడర్లు అంటారు. కాబట్టి you all are a good leaders, my dear friends. Thank you, thank you and all, my dear friends.
District governor గారు చూశారు ఎంత క్యూరియస్.